అవసరం లేదా? ఏం లేదు సార్, ఇట్లా పిల్లల్ని పట్టుకొని ఉంటున్నాం బిల్డింగ్లో. అందరి తర్వాత అంత అయిపోయిన తర్వాత వచ్చి చేసే ఏముంటుంది సార్? ఇప్పుడు వచ్చి చేసే కొంచెం చూడండి మీరన్నా, మీరు గెలిచినారు బాగా, అందరూ చూసి కొద్దిగా ఆలోచించి చేయండి సార్. చాలా ప్రాబ్లం ఉంది. ఈ పిల్లలు ఇంతమంది ఉంటారు, దాంట్లో ఎక్కి దిగే పిల్లలు ఎక్కువ, పడిపోతే ఏం చేస్తే అంత అయిపోయిన తర్వాత వస్తే ఏముంటుంది చెప్పండి. ఇదే సార్ మా విన్నపం అంతే.
బిల్డింగ్ పడిపోయినకి వచ్చింది, మాకు ఇల్లు లేదు, ఏడన్నా స్థలం ఇయ్యాల, మాకు గవర్నమెంట్ కొలాయి లేదు, కొలాయికి ఇబ్బంది ఇక్కడ అసలు.
మళ్ళీ నీళ్ళు ఎట్లా పడతారమ్మా? గవర్నమెంట్ ఏమ్మా
నీళ్ళు ఇంటి వాళ్ళు ఉండరు, ఇంటి వాళ్ళు ఉండరు, కింద నుంచి మోయాల నీళ్ళకి.
అపాయింట్మెంట్ మీరు మళ్ళీ బాడుకున్నారు అంటే మీకు సొంతం అలాట్మెంట్ అయింది కాదా ఇది?
లేదు లేదు, బాడిగున్న వాళ్ళు
ఇద్దరు ఇద్దరు ఉండరు సొంత వాళ్ళు అంతే.
ఇద్దరు ఉన్నారు సొంత వాళ్ళు, అందరూ బాడిగ ఉన్నారు. మాకు నీళ్ళకి ఇబ్బంది, మేము పోవాలన్నా కింద పోయి పట్టుకున్నా
పోయి పట్టుకున్నాలా మోయాల పైన.
ఇక్కడ పబ్లిక్ ట్యాప్ కూడా లేదు అసలుకి.
అంటే బాడీకి ఎవరు కడుతున్నారమ్మా?
ఓనర్లు కడుతున్నారు, ఇంటి ఓనర్లు.
ఇంటి ఓనర్కి అంటే ఎక్కడో వేరే చోట ఉన్నారా? ఇంటి ఓనర్ వాళ్ళు
ఓనర్లు ఎవరు లేరు, ఈ ప్రాబ్లం ఉన్నందుకే లేరు.
బాడీ ఎంతమ్మా?
మూడు వందల యాభై, నాలుగు వందలు అంతే.
ఐదు వందలు అనుకున్నాం. ఐదు వందలు ఐదు వందలు ఐదు వందల కోసం మీరున్నారు.
ఏమైనా బాడిగలు పోయి కట్టుకోలేక మేము ఈడ ఉన్నాం చూడు.
అది కాదమ్మా, ఒకటి చెప్తాను, బాడీ కట్టే విషయం తర్వాత ఉంటే కట్టచ్చు బాడీగా. ఇప్పుడు ఈ పరిస్థితులు ఉన్నప్పుడు మీకు కొంచెం భయంగా గేయంగా ఏం లేదమ్మా తల్లి?
సార్ మళ్ళీ ఏం చేయాలి చెప్పండి? బజార్లో బజార్లో బాడీలు ఎక్కువ.
అవును, మీరు చెప్పిందంతా కరెక్ట్ అమ్మా, నేను చెప్తుంది మీదంతా తప్పేం లేదు దీంట్లో. ఇప్పుడు మేము ఉంటే కదా బాడీ కట్టేకి, ఈ ఈ పరిస్థితుల్లో మీరు ఎట్లా ఉంటున్నారు అంటున్నా నేను.
పిల్లలు తీసుకొని అది కాక మళ్ళీ మీరు అది కట్టితో కట్టిది అది
లైవ్ లో పెట్టినారు, లైవ్ లో పెట్టినారు ఆ కట్టిని. పరిస్థితి పడితే ఎట్లా? నీళ్ళు లేవంటారు, డ్రైనేజ్ ప్రాబ్లం అంటారు. ఇన్ని భరించి ఇక్కడ ఉండే కినా ఊర్లో వచ్చి యాదో ఒకటి వెయ్యి పదిహేను వందలు పెట్టుకుంటే అయిపోయి కదా.
మీ దగ్గర ఎవరు నాయకులు రాలేదా?
అప్పుడు వచ్చి వచ్చి
ఎప్పుడు?
మొన్న సాయి ప్రసాద్ రెడ్డి వచ్చిన
ఇంటింటి కార్యక్రమం ఉన్నప్పుడు
గడప గడప గడప
కార్యక్రమం
వచ్చి చేసిపోయినారు
అంతా లీకేజ్ అయితే అంతా బాగా చేసించి పోయినారు ఆ సార్ గారు.
మేజర్ గా ఇక్కడ డ్రైనేజ్ సమస్య అంటున్నారు. డ్రైనేజ్ సమస్య ఎక్కడుంది అంటే మామూలుగా ఈ- ఈ కాలు ఆ? అవతల చూద్దామా ఒకసారి?
సరే, ముందు పోండి, మీరు ముందు పోండి. ఈ పక్కన పక్కన. యా, బా దేవుడా దేవుడా. అమ్మా ఇది మోటార్ దేంతమ్మా ఇది?
మోటార్ అక్కడ సొంత ఇల్లు ఉన్నారు కదా, వాళ్ళు వేయించుకున్నారు.
వాళ్ళు వేపించుకున్నారు ఇది. అంటే ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు?
అక్కడ నుంచి వస్తాయి.
వస్తాయి, అదే లాగుతుంది. రైట్ రైట్.
చూడండి అసలు ఇది.
ఇక్కడ ఒకటి ఇంటింటికి సపోర్ట్ పెట్టినారు సార్. ఇక్కడ ఇంటింటికి ఎన్ని ఇండ్లు ఉన్నాయమ్మా తల్లి?
అంటే ఇరవై నాలుగు ఉన్నాయి.
ఇరవై నాలుగు ఇంటికి నలభై కట్టలు పెట్టినారా, యాభై కట్టలు పెట్టినారా?
పన్నెండు మంది ఉన్నారు. అంటే పన్నెండు కుటుంబాలు ఉన్నారు. పన్నెండు మంది ప్రోగ్రామ్ కి సాయిప్రసాద్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏమన్నారు? ఇది చూసి
మేము గెలిస్తే మేము చేస్తామంటారు వాళ్ళు. మేము గెలిస్తే
ఏం చేస్తామన్నా అంటే మీకు ఆల్టర్నేట్ వేరే ఏదైనా చూపిస్తామన్నారా లేకుంటే దీన్నే చేస్తామన్నా?
వాళ్ళు కూడా వీడియో చూసారా, మేము గెలిచి మాకు గెలిపి
కాదమ్మా, మీరు బాడీకున్నారంటున్నారు. ఎవరు గత ప్రభుత్వంలో పదివేలు పట్టాలు ఇచ్చినారంటున్నారు, టిక్టో ఇల్లు ఇవన్నీ. మీరు ఎవరు ఎవరు అప్లై చేయలేదా? మీకు ఎవరు రాలేదా?
కొంతమందికి వచ్చిన ఇండ్లు ఉన్న వాళ్ళకే వచ్చినాయి కానీ కొంతమందికి అసలు ఇల్లు ఉన్న వాళ్ళకి చాలా వచ్చినాయి, ఇల్లు లేని వాళ్ళకి అసలు ఇది కూడా ఇల్లు అని చెప్పేసినారు.
ఏమా ఇల్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయి?
వచ్చింటే కూడా ఇది ఉంది కదా ఎందుకు అని. లేదు సార్ ఇట్లా ప్రాబ్లం ఉంది అందుకే పెట్టి-
అదమ్మా అక్కడ రెడ్డి గారికి చెప్పలేదా బాడీకి ఉన్నాం మేము, మాది సొంతం కాదని చెప్పలేదా?
తానే అన్నాడు ఇట్లా దాంట్లో ఎట్లున్నారమ్మా అని ఆయనే చెప్పినాడు అనమాట. ఆయన చూసి వెంటనే చేపించినాడు ఇది మాత్రం.
ఇది ఇక్కడ మనుషులు ఉండే స్థ- ఇండ్లే కాదు, స్థలమే కదా.
ఈ ఓపెన్ ప్లేస్ ఏంది?
ఓపెన్ ప్లేస్ అమ్మా తల్లి. ఇక్కడ పాము గేమ్లు ఏం రావమ్మా, పాము పాములు ఏం రావా?
కాదమ్మా, ఇది అంటే గవర్నమెంట్ స్థలమా లేకపోతే ఎవరిదైనా?
అదే అదే వాళ్ళే చేసినారు. అదే గ- ఇక్కడంతా చేసిన వాళ్ళ- వాళ్ళ పేరు ఎందుకులేండి ఇంకా.
కాదు, అట్లా కాదమ్మా, ఓవర్గా క్లియర్ గా ఎవరు వీళ్ళు, ఎవరు ఈ స్థలాలు ఎవరు వీళ్ళకి?
మాకు లేదు.
స్థలాలు అయితే ఎవరు లేవు. పార్క్ అని చేసి ఇక్కడ ఖాళీగా ఉందని ఇట్లా చేసినాం. ఇక్కడ గలీజ్ ఉంది చూడండి ఇట్లా ఉందంటే ఇది చేస్తాంలేమని చెట్లు అవి చేసినారు.
ఆ, చెట్లు
వస్తామని వచ్చినాక తర్వాత ఇస్తామన్నారో ఏమో మళ్ళీ ఏమీ లేదు.
అంటే వాళ్ళ హామీలు ఏంటంటే మా ప్రభుత్వం వస్తే మేము వచ్చి మళ్ళీ మీకు ఒక న్యాయం చేస్తామని చెప్పినారు. కాకపోతే ఏంటంటే దురదృష్టశాతం ఏదో రాలేదు గవర్నమెంట్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, న్యాయం చేసే పరిస్థితి ఏంటంటే మా కూటమి ప్రభుత్వం ఉంది, ఇది వచ్చి అధికారుల దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలి ఇప్పుడు ఇది. ఎందుకంటే ఈ మేజర్ సమస్య ఇక్కడ మనం ఒక బ్లాక్ తీసుకున్నాం సార్, ఇది మనం ఒక బ్లాక్ తీసుకున్నాం. ఈ బ్లాక్ లో ఒక అపార్ట్మెంట్, ఇట్లా అపార్ట్మెంట్ దాదాపు ఇక్కడ నాకు తెలిసి పది ఉన్నాయి అమ్మా. ఇవి
ఇరవై నాలుగు ఇరవై
పన్నెండు ఉన్నాయి ఒక సైడ్.
ఇల్లులు కాదమ్మా, ఇట్లా బ్లాకులు ఒకటి రెండు.
అంటే ఇట్లా అపార్ట్మెంట్లు ఎంత ఉన్నాయమ్మా? కాదు కాదు, రెండు ఉన్నాయా, నాలుగు ఉన్నాయా, ఐదు ఉన్నాయా? ఐదు ఉన్నాయా?
ఇరవై నాలుగు ఇల్లు.
అంటే సమస్యలా?
ఇరవై నాలుగు.
యువతలు ఇరవై నాలుగు, అవతల ఇరవై నాలుగు.
అదే ఒక ఒక అపార్ట్మెంట్ లో ఇరవై నాలుగు ఉంటాయి, అటువంటివి ఐదు ఉన్నాయి. ఇరవై నాలుగు అంటే దరిదాపుగా ఒక నూట ఇరవై నూట పది ఇండ్లు ఉంటాయి. మరి నూట ఇరవై ఇండ్లకి నీళ్ళు లేవు.
ఇంటి వాళ్ళు లేరు అందరు.
కాదు కాదు, ఒక ఒక నూట ఇరవై నాలుగు ఇండ్లకి నీళ్లు లేవు. మున్సిపాలిటీ
మళ్ళీ ఎక్కడ నీళ్ళన్నీ బయటికి రావాల్సిందే.
లేదు, ఇప్పుడు ఇప్పుడు చేపిస్తున్నారు గలీజ్ అంత ఉంటే అదంతా క్లీన్ చేపించారు వాళ్ళే వచ్చి.
ఆ నీళ్ళన్నీ బయటికి రావాల్సిందే.
ఎన్ని ఏళ్ళు ఏమో ఉండే మీరు?
ప- పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఏంటుంది ఇక్కడ.
అప్పటి నుంచి ఇట్లే భరిస్తున్నారా?
నుంచి ఇట్లే చెప్తాను కదా, ఈ మధ్యన బాగా అయింది, లేకపోతే ఇది కూడా
ఎవరు కౌన్సిలర్ ఎవరు?
రాలేదు రాలేదు. ఇక్కడ ఏ అతను అసలు చెప్తాను అయితే సాయి ప్రసాద్ నాకు తెలియదు.
తెలుసా? కౌన్సిలర్ పేరు
వస్తే కదండి తెలిసేది, మీరు మళ్ళీ గుచ్చి గుచ్చి అడుగుతారు వాళ్ళని.
అదే అడగాలి కదా సార్, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మొత్తం మున్సిపాలిటీ వాళ్ళది కదా, వాళ్ళు వాళ్ళకి ఇవ్వచ్చు కదా ప్లేస్.
వాళ్ళకి ఏం తెలుసు సార్, వాళ్ళు ఏమంటున్నారు, ప్రస్తుతానికి మాకి మేము ఇక్కడ ఉన్నాము, ఎందుకంటే గతంతరం లేక మేము ఉన్నాము, మాకు వచ్చింది మేము ఉన్నాము, సరే ఈ రకంగా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంకోటి శానిటైజేషన్ డిపార్ట్మెంట్ మనం వచ్చి చేసిపోయినారు అంటున్నారు. కాకపోతే నాకు ఒక పది రోజుల కింద అయితే కొన్ని ఫొటోస్ పెట్టినారు, అంత భయంకరంగా అసలు మనుషులు అన్న వాళ్ళు ఇక్కడ ఎవరు ఉండరు, ఆరంతా దరిద్రంగా ఉండేది. ఏందో మళ్ళీ
ఇంకొకటి ఇక్కడ కింద వాళ్ళు ఏం చేస్తారంటే చెత్త అంతా తెచ్చి ఇక్కడ వేస్తారు. ఏమని చెప్తే మీ బిల్డింగే బాగలేదు మాకు చెప్తారని అంటారు. ఇక్కడ కింద లైన్ అందరూ ఆ, అవతల సైడ్
ఈడు వచ్చి తప్పాడేసారు.
సార్ వాళ్ళు తీసే తప్పేం లేదు సార్, చెత్త కుండ దగ్గర చెత్త వేసినారు.
వేస్తారు.
వాళ్ళదేం తప్పు ఉంది అక్కడ?
ఇప్పుడు స్వామి బిల్డింగ్ ఉంది కదా, కట్లు మనుషులు ప- పడితే ప్రాణాలు పడితే ఎవరు దీనికి?
ఎవరు బిల్డింగ్ అని చెప్పింది? బిల్డింగ్ అని చెప్పింది కాదు కాదు బిల్డింగ్ అని చెప్పింది ఎవరు చెప్పండి సార్? ఇది బిల్డింగ్ కాదు, వాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే పరిస్థితి బాగలేదని వాళ్ళు చెప్తున్నారు. నాలుగు వందలు ఐదు వందల మందికి ఊ- డబ్బులకి మేము ఉంటున్నాము బాడీకి. మరి నా పరిస్థితి అక్కడ పోయి ఊర్లో ఉ- ఉండే పరిస్థితి మాకు లేదు. అక్కడ రెండు వేలు మూడు వేలు కట్టేంత స్తోమత మాకు లేదు. అందువల్ల ఇక్కడ ఉంటున్నాం, ఉంటున్నాము పోతున్నాము తెలియకుండా కూడా ఉంటున్నాం.
మీద పడితే దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అని చెప్తున్నా
సార్. ఇప్పుడు ఎట్లా చెప్తూ వాళ్ళు, అమ్మ నేను ఒకటి చెప్తానమ్మా, మన కూటమి దీంట్లో మన సా- పార్థసారథి గారు కొత్తగా స్థలం ఇస్తున్నారు తల్లి. దయచేసి చెప్తున్నాను, దీన్ని మేము వాళ్ళ దారికి పోయి చెప్తామమ్మా. వాళ్ళు స్థలాలు ఇస్తే, ఇండ్లు ఇస్తే ఫస్ట్ ఇండ్లు కాల్ చేయండి ఫ్రీగా. అంటే మీ పేరు మీద పట్టాగా ఏమాత్రం దైవానికి వాళ్ళు ఏమాత్రం ఖాళీ ఉన్నాయి ఇస్తున్నారంటే మొత్తం నూట ఎంతమంది ఉన్నారో మొత్తం అంతా ఒక ఫ్యామిలీ మాదిరిగా మీరు అవిసి మనకు ఇట్లా ఇల్లు కావాలని అక్కడ మీరు కొటేషన్ వేయండి, అప్లికేషన్ వేయండి, మేము అక్కడ పెడతాం టేబుల్లో. దైవానుగ్రహంగా అవుతున్న రెండు నెలల్లో మూడు నెలల్లో వచ్చామా, వచ్చే ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అది ప్రోగ్రామ్స్ అంతా. మీరంతా మొత్తం ఫ్యామిలీ
ఏం లేదు, ఈ స్థలాలు ఇస్తే చాలు మాకు. దీంట్లో ఉన్న వాళ్ళకి స్థలాలు ఇస్తే చాలు.
కాదు, ఇంకోటి
ఇల్లు కట్టించే ఇస్తున్నప్పుడు మీకెందుకు స్థలాలు అడుగుతున్నారమ్మా?
ప్రభుత్వంలో ఇక్కడ ఇల్లులు కట్టినారు. ఎక్కడ మన ఆలూరు రూట్ దగ్గర సురుగుంప క్రాసింగ్ దగ్గర కట్టినారు. అక్కడ మీకు ఎవరు అప్లై చేయలేదా? ఎవరు రాలేదా?
కొంతమందికి వచ్చినాయి, కొంతమంది ఇంకా రేషన్ కార్డు లోపల లేకుండా మాకు రాలేదు.
మీకు రేషన్ కార్డు లేదు కోసం రాలేదు.
వాళ్ళకైతే వచ్చినాయి కదా.
ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయా మీకు? ఓటర్ కార్డు, రేషన్ కార్డు అంతా ఉన్నాయా?
ఏంటంటే అవి ఇల్లులు ఇవ్వలేదు.
ఇక్కడ కానీ వచ్చినావు కదా సార్, ఇక్కడ గేరకలు కానీ దండికి వచ్చినావు పట్టాలు.
అంటే వచ్చి పట్టాలు వచ్చినాయి కరెక్ట్ అమ్మా. పట్టా ఒక వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మీ పేరు మీద పట్టా వచ్చిన తర్వాత ఆరు నెలల లోపల మీరు ఖచ్చితంగా ఆడపోయి ఉండాలా.
లేదు అట్లా రూల్స్.
మళ్ళీ లేదంటే ఆ పట్టా అనేది మళ్ళీ మీ- మీ- మీకు అలాట్ అయింది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇవ్వచ్చు. ఆరు నెలల లోపల ఆ పట్టా కంపల్సరీ మీరు ఉండాలి ఆడపోయి. ఆడ మీరు బస చేస్తేనే ఆరు నెలల లోపల బస చేస్తేనే ఆ పట్టా మీ మీద ఉంటుంది.
కాదు, బీగాలు వేయలేదు వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు మాత్రం
అది నిర్లక్ష్యం గత ప్రభుత్వంలో.
బీగాలు మీరే పోయి ఉండటం లేదని చెప్తున్నారు.
మళ్ళీ అదే కదా సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగిన మిస్టేక్లన్నీ ఇవే. ఏంటంటే ఫోటో కోసం నలుగురికి ఐదు మందికి ఇచ్చినారు, తర్వాత మళ్ళీ ఆ- మళ్ళీ ఇప్పించుకున్నారు, ఇచ్చినారు తెలియదు. కానీ అక్కడ
అయినా ఎప్పుడో వచ్చిన దీనికే ఇది లేదు. అన్- అక్కడ పోయి కొన్ని ఉండాలి కదా, అన్ని సౌకర్యాలు ఉంటే కదా పోయేది అవతల కూడా. ఇక్కడ వచ్చి ఇన్ని సంవత్సరాలు ఉంది, ఇక్కడ ఒకటి ఉంటే ఒకటి లేదు. నీళ్లు చాలా మంది కింద నుంచి తెచ్చుకుంటున్నారు ఇక్కడ నీళ్లు.
లేదు కొళాయి వెంకటేష్ అన్న పాపం ఫోన్ చేసి నీళ్ళు ఇడుస్తుండే. ఒక అర్ధ గంట ఎక్కువ ఇడంటే కానీ ఇడుస్తుండే.
ఇంటి వాళ్ళు పట్టుకునే సరిపోతుంది. బిల్డింగ్ లో వాళ్ళందరూ మళ్ళీ ఐదు రోజులకు ఒకసారి వస్తుంది.
ఎన్ని రోజులు ఒకసారి వస్తుంది కొలాయి?
నీళ్ళేం బాగా
అమ్మ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలు రావచ్చు?
ఆదోన్లో మామూలు
అంటే ఆహా, పొద్దున పొద్దున వస్తామా?
ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు వస్తుంది.
ఏడు నుంచి తొమ్మిది వరకు అన్ని సఫిషియెంట్ గా దొరుకుతాయి అప్పుడు అతను.
అంటే కుళాయిలు ఉన్న వాళ్ళకి దొరుకుతాయి, లేని వాళ్ళకి ఇబ్బంది.
అంటే ఉన్న వాళ్ళకి ఉన్నంత, లేని వాళ్ళకి లేనంత, అంతే. ఇది విడిస్తే వేరే రకంగా లేదు. ఉన్న వాళ్ళకి.
ఏం స్వామి ఎందుకు షోక్
సపోర్ట్ సార్,
అంటే ఏం సపోర్ట్?
ఇది ఇంటి పిల్లర్ సార్, చిన్న పిల్లర్. గవర్నమెంట్ ద్వారా వేరే పిల్లర్ వేసిండు సార్. ఇక్కడ ఇంటి వాళ్ళు ఉండేకి ఈ పిల్లర్ వేసినారు.
అది తీసేస్తే ఎట్లా పిల్ల పిల్లల పైన
ఆల్రెడీ ఇది ఆల్రెడీ ఇది పడిపోయింది సార్. పడిపోయిన దానికి మరి పిల్లర్గా పెట్టారు.
మాకు ఈ స్థలం ఇది పడిపోతే మాకు ఇల్లు లేవు సార్.
చేయండి ఫస్ట్. దీనికి అయిన తర్వాత దీన్ని, ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీని అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. తీసుకెళ్ళి మీకు ఖచ్చితంగా న్యాయం చేసేటట్లు చూస్తాం. కాకపోతే ఈ రకంగా ఉండడం చాలా ఇబ్బంది. అదిగాక మీరు ఏంటంటే సినిమా సర్కస్ సెట్టింగ్ వేసుకున్నట్లు వేసుకుని మీరు సాహసం చేస్తున్నారు, డేంజర్ అది.
వీడు నేను అక్కడ ఒక కట్ట, ముందు ఒక కట్ట, వెనక ఒక కట్ట, పిల్లలు తిరుగుతుంటారమ్మా. తగిలితే పరిస్థితి ఎట్లా అంటున్నా నేను, తగిలితే పరిస్థితి ఎట్లా, వాళ్ళ జీవితాలు ఎట్లా పెంత, ముందు పిల్లల భవిష్యత్తు ఎట్లా అంటున్నా నేను.
ఇక్కడ మీకు ఈ రకంగా ఈ రకంగా ఉండడం వల్ల ఇక్కడ పురుగులు పుట్ట రావడానికి ఆస్కారం లేవా మీకు?
ఎందుకులే వస్తాయి కదా, అన్ని వస్తాయి, ఎలకలు వస్తాయి
సార్. పదిమూడు పాములు
ఎలకల గురించి కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో పాములు, తేళ్లు ఇట్లా నేను చెప్పేది. ఈ రకంగా కంప ఉంది. వర్షం వస్తే వర్షం వస్తే ఇక్కడ మాకు తెలిసి తిరగాడికి కూడా ఉండదు, అంత బురద బురద అంతా గలీజ్ ఉంటుంది.
ఖాజా గారు వాళ్ళు పదిమూడు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నారు. అంటే వాళ్ళు కానీ పాములు కుట్రలతో ఫ్యామిలీ మాదిరిగా నెంబర్ మాదిరిగా అయిపోయినాయి. అంటే భయపడదు లేదు ఇంకా, అది మామూలుగా ఒక దోమలు లాగా అయిపోయినాయి వాళ్ళకి.
అది వద్దనే కదా, అది వద్దనే కదా జనాలందరూ ఏం చేసినా మార్పు కావాలని కొత్త కొత్త అభ్యర్థిని ఎంచుకొని వేసినారు. ఇప్పుడు మనం మార్పు చేయాలి వాళ్ళకి. ఇది మేము కంపల్సరీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాలి.
పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు సార్ పూర్తి ఇదైపోయింది, ఏమి ఇది లేదు. వర్షం వస్తే కూడా ఫుల్ ప్రాబ్లం అయిపోతుంది, పిల్లలు కూడా చాలా కష్టమైపోయింది. ఇల్లు స్థలాలు వస్తాయని చెప్తున్నారు కానీ రాలేదు. ఇట్లా దాంట్లో మేము బతుకుతున్నాము. పిల్లలు ఎక్కి దిగాలంటే కూడా కష్టమైపోతుంది చాలా. ఇంత ప్రాబ్లం ఉంది సార్. ఎవరు వచ్చిన వాళ్ళంతా చెప్తారు చేస్తామని, కానీ ఎవరు చేయరు. అందరూ చూస్తారు పోతే చేస్తాంలేమని చెప్తాము, ఎవరు ఇదే ప్రాబ్లం ఉంది. అక్కడ బజార్లో పోయి కట్టుకోవాలంటే బాడీలు ఎక్కువ, అది చూ పోలే కట్టుకోలేక అందరు చాలా మంది ఇక్కడ ఉన్నారు. బాడీలు కూడా తక్కువ కదా అని ఇదే దాంట్లో ఉన్నారు. నీళ్లు లేవు, ఇవి డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఇంత కాలాలు తీసేవాళ్ళు రారు, ఎవరు ఎవరు పట్టించుకోరు సార్ అసలుకి.
పాములు వస్తాయి, మా పిల్లలు ఉండరు.
అన్నీ వస్తాయి.
ఏమైనా అయితే మా పరిస్థితి ఎట్లాంటి సార్? మాకు స్థలం దొరికితే మేము ఇల్లు బిల్డింగ్లు ఖాళీ చేసాం.
అందరూ ఎలక్షన్
ఉంది సార్, ఇంత స్థలం అయితే ఉంది, మళ్ళీ దాన్ని గుర్తించి ఇస్తే బాగుంటుంది.
మాట్లాడిపోతారు సార్, ఇక్కడ తిరిగ్గా చూడు సార్ అసలు.
మాకు కేటాయించండి. లేని వాళ్ళకి కొంచెం పట్టించుకోండి, బీద వాళ్ళకి. మాకు మేము చేసుకుని తినే వాళ్ళందరూ కూడా.
సార్ ఇటువంటి పిల్లోళ్ళకి అతన వాళ్ళు పెద్దవాళ్ళని చూసుకుంటా ఇటువంటి పిల్లోళ్ళకి అతన చూసి వాళ్ళకి ఏదో ఒకటి సాయంగా మన వాళ్ళ సమస్యలను తీర్చి ఏదో చేయండి. దయచేసి ఇటువంటి పిల్లల్ని చూడండి.
చాలా మంది ఉన్నారు పిల్లలు బిల్డింగ్
దరిదాపుగా నలభై మంది నుంచి యాభై మంది వరకు చిన్న పిల్లలే ఉన్నారంట సార్. ఈ పిల్లలే ముందర పౌరులు, ముందు భవిష్యత్తు వాళ్ళది. దయచేసి ఇటువంటి పిల్లల మీద అతను మీరు దయ చూపించి ఇచ్చేయండి.
చూడమని చూపించండి సార్ కూడా ఒకసారి బిల్డింగ్ కూడా ఎట్లుంది. ఈ ప్రాబ్లం లో ఉన్నాం మేము.
ఆ? అమరావతి నగర్.
ఓల్డా
ఇది కొత్తది, కొత్త అమరావతి.
కొత్త మసీదు, కొత్త అమరావతి.
స్వామి స్వామి దీంట్లో పాములు ఉంటాయి స్వామి లోపల?
ఉంటే ఉండొచ్చు, నాగిరి నాగిని రావచ్చు.
గెలిచి అతను వచ్చి ఓపెన్ చేసి పట్టు లేపు అతను. యావి మాత్రం కైగా బిజీ ఎస్టమ్ కనెక్ట్ చేస్తా ఆ బిజీగా.
ఆ శబ్దము మిడుములు.
రాజశేఖర రెడ్డి అండి ఓపెనింగ్ చేసింది.
అంటే పదహారు సంవత్సరాలు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.